డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానమే ఈ దేశానికి శ్రేయస్కరమని ప్రముఖ కవి, రచయిత, ఫిల్మ్ మేకర్ సౌదా అరుణ అన్నారు. ఆంధ్ర వైద్య కళాశాల అధ్యాపక బృందం నిర్వహించిన 134వ అంబేద్కర్ జయంతోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంబేద్కర్ ఐడియాలజీని ఆయన వివరించారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతోత్సవం ఆంధ్ర మెడికల్ కాలేజీలో నిర్వహించారు. ఏఎంసీలో జరిగిన వేడుకల్లో అంబేద్కర్ చిత్రపటానికి principal doctor Sandhyadevi, superintendent doctor P Sivananda, guest of honour doctor M Ambedkar, ముఖ్య అతిథి సౌదా అరుణ, పలువురు వైద్యులు, ప్రొఫెసర్లు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు. ఫిల్మ్ మేకర్ సౌదా అరుణ, డాక్టర్ ఎం అంబేద్కర్లను సూపరింటెండెంట్ డాక్టర్ శివానంద ఘనంగా సత్కరించారు. జయంతోత్సవాలకు ప్రముఖ కవి, నాటక రచయిత, ఫిల్మ్ మేకర్ సౌదా అరుణను ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. సుమారు గంట సేపు ఆయన చేసిన ప్రసంగం ఆలోచనలు రేకెత్తించింది. 25 సంవత్సరాలుగా ఆయన రచనలు కొనసాగిస్తున్నారు. నాటకాలు, అనువాదాలు, పరిశోధనాత్మక వ్యాసాలు రాస్తున్నారు. అంబేద్కర్ ఐడియాలజీ, ఆయన జీవిత విశేషాలను సోదాహరణంగా వివరించారు.
Ambedkar Doctors Association.
ప్రస్తుత తరుణంలో సైంటిఫిక్ అంబేద్కరిజం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మధ్య పోటీ ఉందని సౌదా అరుణ అన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బ్రాహ్మణిజానికి సంబంధించిందని చెప్పారు. ఈ ఏఐ ఇప్పుడే కాదని అంబేద్కర్ కాలంలో కూడా ఉందని వివరించారు. రాజ్యాంగ రచనలో అంబేద్కర్ ఎలాంటి ఆటుపోట్లు ఎదుర్కొన్నారో చెప్పారు.
సైంటిఫిక్ అంబేద్కరిజం అనేది దాని సారాంశము. ముందు టాపిక్ క్లియరెన్స్ ఎట్లా అంటే, అంబేద్కరిజంకి సంబంధించినటువంటి బేసిక్ విషయాలన్నీ కూడా ఇది ఒక రాకెట్ సైన్స్ లాంటిది. నావల్ రీడింగ్ ఇస్తే అర్థమయ్యే విషయం కాదు. సో దాని సారాంశం అంతా ఏంటంటే, సైంటిఫిక్ అంబేద్కరిజం అనేది nothing but Constitution of India. ఇది Constitution of India. This is called, దీని ఎసెన్స్ సైంటిఫిక్ అంబేద్కరిజం. ఈ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాకి సో కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భారతదేశంలోకి ఎంటర్ కాలేదు. ఏన్షియంట్ ఇండియా, ప్రాచీన భారతదేశం నుంచి we are facing, లేకుంటే మనం దానికి స్లేవ్స్గా జీవిస్తున్నాం. So first artificial intelligence caste is Brahmanism. మీరు చూడండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి బ్రాహ్మణిజంకి కరెక్ట్గా ఈక్వేషన్ సరిపోతుంది. యాప్ చాట్ జీపీటీ లేదా డీప్సీక్ లేదా గ్రాక్, ఇవన్నీ కూడా ఒక యాప్స్ లాంటివి. మీకు కావలసిన ప్రతిదానికోసము దాన్నే మనం ఆశ్రయిస్తాం. భారతదేశంలోని ప్రజలందరూ వాళ్ళు పుట్టుక నుంచి వాళ్ళు చావు దాకా వాళ్ళకి ఏది అవసరమైనా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఆశ్రయిస్తారు.
రచయిత సౌదా అరుణ ఇచ్చిన కీలకోపన్యాసం పలువురిని ఆలోచింపజేసింది. అంబేద్కర్ భావజాలం, ఆయన గొప్పతనాన్ని ఆవిష్కరించింది.